నీవే ఆవులు? ఎంత ఉంటాయి రేటు ఇవి?
తొంభై చెప్పిన, తొంభై ఐదు.
తొంభై ఐదు. ఎన్ని నెలలు ఉంది ఇది?
పది నెలలు, నెల నెల ముందు పదిహేను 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 ఉంటుంది, పదిహేను ఉంటుంది బాగా.
నెల అయితే తింటుందా అది? పదిహేను దినాల్లో అవతల తింటుంది. ఏ ఊరు మనది?
పుట్టపాడు
పుట్టపాడు మండల్, గండివీడు మండల్, పుట్టపాడు, మా
గండీడు అది కాదు, కులసేర కులసేర
కుల్కచర్ల మండల్. యా జిల్లా వస్తుంది?
మన రంగారెడ్డి
రంగారెడ్డి జిల్లానా వికారాబాదా? రంగారెడ్డి జిల్లా. ఈ గడాలు పోయినట్టున్నాయి ఆవులు.
పోయినాయి.
సేద్యం కూడా చేస్తాయి రెండు ఆవులు. మరి ఏం పేరు నీ పేరు?
నా పేరు కృష్ణ. కృష్ణ.
కృష్ణయ్య అని అంటారు రైతు పేరు అయితే. ఎన్ని ఈతలు ఆవులు ఇవి?
ఇది మూడు తారీఖు ఈత, ఇది మూడు తారీఖు
అవతలది మూడో అయితే ఇది రెండు ఈతలే. నెంబర్ ఏమైనా ఉందా చెప్పు. ఎవరు ఆయన?
యాభై కొడుకు.
Seven eight nine three six eight seven two double double zero. ఎవరికన్నా ఆవులు కావాలనుకుంటే ఇలా కుల్కచర్ల మండల్, ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేయండి మనకు.